నమస్తే సార్, నా పేరు గోపి, నేను స్కాట్ అగ్రిటెక్ కంపెనీ నుంచి వచ్చాను. మీరు ఇప్పుడు ఈ ప్యాకెట్ సాయిల్ జీవం చల్లారు కదా కొయ్యకాలు మురగటానికి, ఎన్ని ఎకరాలు చల్లారు సార్?
ఐదు ఎకరాలు చల్లిన సార్.
ఐదు ఎకరాలు చల్లారు. ఐదు ఎకరాలు అంటే ఎకరానికి ఒక ప్యాకెట్,
ఎకరానికి ఒక ప్యాకెట్ లెక్క, రెండు కేజీల ప్యాకెట్ లెక్క నాలుగు ప్యాకెట్లు చల్లిన నాలుగు ఎకరాలకి.
రెండు రెండు కేజీల ప్యాకెట్, నాలుగు ఎకరాలకి నాలుగు ఎకరాలు చల్లారు. ఓకే ఓకే. మీ ఇది ఎలా అనిపించింది? చల్లి చల్లి మీరు ఎన్ని రోజులు అవుతుంది?
చల్లి వారం అయింది.
చల్లి వారం అయింది. ఓకే ఓకే, చల్లి వారం అయింది. మీకు గడ్డి అంతా మీరేమి తగలబెట్టకుండానే చల్లారుగా?
గడ్డి గట్టించింది కానీ కొయ్యకాలు ఉంటే తగలబెట్టకుంటే డైరెక్ట్గా చల్లి దమ్ చేసింది.
కొయ్యకాలు ఏమి తగలబెట్టడం కానీ దమ్ చేశారు. ఎట్లుంది మీకు ఇప్పుడు వారం రోజుల్లో పొలం ఎట్లా కానొస్తుంది?
కొయ్యకాలు కనుక ఏం ఆపట్లేదు సార్. నేను ఎప్పుడు ఒడ్లు చల్లుతా ఒడ్లు చల్లుతా కొయ్యకాలు కనుక మొత్తం మంచిగా మురిగింది, ఏం లేదు.
మంచిగా మురిగింది. ఓకే, దీనివల్ల మీకు మంచి ఉపయోగం అనిపించింది కదా? గడ్డి దాంట్లో మురగబెట్టుకోవడం వల్ల మనకి పోషకాలు కూడా అందుతాయి,
పోషకాలు అందుతాయి, బలం ఉంటుంది వరికి.
బలం ఉంటుంది. ఓకే, ఎక్కడ తీసుకొచ్చారండి మీరు?
ఇది మా చెరుమారం వెంకరెడ్డి కాడ తీసుకొచ్చి
అంటే శ్రీ గణపతి సాయి లక్ష్మి ఫెర్టిలైజరు, శ్రీ గణపతి లక్ష్మి సాయి ఫెర్టిలైజరు వెంకటరెడ్డి గారి దగ్గర తీసుకొచ్చారు.
వెంకరెడ్డి కాడ తెచ్చి
ఓకే, మీకు ఎలా అనిపించింది ఓవరాల్గా అయితే?
వారాలు అయితే మంచిగానే ఉంది సార్.
ఓకే, మొత్తం మురిగిపోయింది, నీట్గా ఉంది.
గడ్డి వరకు మురిగింది, నీట్గా ఉంది.
ఓకే, మీ పేరండి?
వెంకటేశ్వర్లు పగిడి పత్తి.
ఇంటి పేరు? Pagidipatti Venkateswara గారు. Okay, thank you sir. Me phone number చెప్పండి ఒకసారి.
Nine five zero five three nine six double one four.
Okay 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 okay, thank you sir.